స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలండి. దేవుని కృపను బట్టి ఇంతవరకు దేవుడు మనకి స్త్రీల కూడికలో జరిగిన పాటల్లోనూ, ప్రార్థనలోను, ఆరాధనలోను, సాక్ష్యాలు దేవుడు తోడుండి ఇంత గొప్ప కార్యాలు చేసిన మన దేవునికి ఏమిచ్చి కూడా ఆయన రుణాన్ని తీర్చలేము. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దామండి. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడే సమయం గనక మహాగణుడ మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడు, నీకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా నా తండ్రి, ఎంతవరకు నాయన ఈ కూడికంతయు నాయన నువ్వు జయప్రదంగా జరిపించినందుకు స్తోత్రాలు. ఇప్పుడు నాయన బిడ్డలతో మాట్లాడే సమయం నా తండ్రి, ఆ బిడ్డలతో నా దేవా నాయన తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నాయన నాయన వినగల చెవి, గ్రహించే మనసు, అర్థం చేసిన జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి నాయన ఆ బిడ్డల వినుచుండగా నా ప్రభా మీరు ఆశీర్వదించి నాయన అర్థమయ్యే రీతిలో మీరు బోధించమని, నాలో మీరుండి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి మీ అందరికీ, దైవజనులకు మరొక్కసారి వందనాలండి. దేవుని నామానికి స్తోత్రం. ఇక్కడ వాక్యం చెప్పుకుందాం చూడండి. దేవుని కృపను బట్టి 103వ కీర్తనలోనికి వెళదాము. నా ప్రాణం మొదటి వచనం అండి. 103వ కీర్తన మొదటి వచనం. నా ప్రాణము యెహోవాను సన్నిధించు, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నిధించు. నా ప్రాణమా యెహోవాను సన్నిధించు, ఆయన చేసిన ఉపకారం దేనిని మరొకము. ఆయన నా దోషములన్నిటినీ క్షమించును, నా సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నా ప్రాణం నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణ కటాక్షంలో నీకు కిరీటముగా ఉంచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారండి, ఈ యొక్క 103వ కీర్తనలో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? నా ప్రాణమా. ఎవరితో మాట్లాడుతున్నాడండి ఇక్కడ? దావీదు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. దావీదు రాసిన కీర్తన అండి. ఏమని మాట్లాడుతున్నాడు? ఆ యొక్క దావీదు చేసిన తప్పులు పొరపాట్లు అన్నీ కూడా దావీదు బాల్యం నుంచి దేవుడు వెరిగి ఉన్నాడు కనుక ఆ యొక్క అడవిలో గొర్రెలను కాచుకుంటూ అట్టి రీతిగా దావీదు గడుపుచూ ఉండగా దేవుడు ఆయన కన్ను ఆ యొక్క దావీదు మీద పడి దావీదుని దగ్గరికి తీసుకుని దావీదుని ఆశీర్వదించి అభిషేకించి దేవుడు నాజీరు చేసుకున్నాడండి, నా బిడ్డ అనిపించుకున్నాడు. ఇక్కడ చూడండి, ఈ యొక్క దావీదు గారు చిన్ననాటి నుంచి దేవుళ్ళో ఎదుగుతూ దేవునితో సాగుతూ దేవుడితో ఉంటూ ఉండగా ఇక్కడ కీర్తనలు పాడుచూ ఉండగా ఇక్కడ చూసారా, ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడు? నా ప్రాణమా అంటే ఆయన అంతగా దేవునిలో లీలమైపోయాడండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా అంటే చూడండి, నాలో ఉన్న అవయవాలన్నీ చూడండి, ఒక పాట పాడుచూ ఒక మ్యూజిక్ పెట్టినామండి, మనలో ఉన్న అవయవాలన్నీ కూడా కదులుతూ ఉంటాయి. ఎందుకోసం అని అంటే మన యొక్క సంతోషము ఆనందము ఆయనకి ఇంకా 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 స్తుతి చేయాలి, ఇంకా ఆరాధించాలి, ఇంకా దేవుణ్ణి మహిమపరచాలి అనే మనలో ఉన్న ప్రతి ఒక్క మన అంతరంగంలో ఉన్న సమస్తమా చూసారండి, మన శరీరంలో ఒక గొంతు, మన నోరు ఒక్కటే కాదండి, మన కళ్ళు దేవుణ్ణి చూస్తూ ఉంటే చూడండి, దేవుడు మనకి ఎదురుగుండా లేకపోవచ్చు, మన మనోనేత్రముతో దేవుడు మనకి ఎదురుగుండు కనపడుతూ ఉండంగా ఒక మనిషి ఎదురుగుండా పెట్టి మనం ఎలాగైతే చూసి పాడుతూ ఆయనతో ఆటలు పాటలు ఆడుతూ ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకి ఎంత ఆనందముగా ఉంటుందో, అదే రీతిగా నాలో ఉన్న సమస్తమా ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము. ఆయన చేసిన ఉపకారాలన్నీ ఉన్నాయి కదండి. ఆయన ఆనాటి నుంచి చిన్ననాటి నుంచి చేసిన ఉపకారాలన్నీ ఆయన ఒకటి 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 తలపోచుకుంటూ నాలో ఉన్న సమస్తం ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము అని తన ప్రాణముతో చెప్పుచున్నాడండి. నా ప్రాణమా, నా ప్రాణమా. చూసారా ఎంత ఇదిగా దేవుడు ఇచ్చిన ప్రాణాన్ని ఏ రకంగా మాట్లాడుచున్నాడో దావీదు గారు చూసారు కదండి. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నిధించుము. చూసారా, మనం ఇంకా ఇంకా అటు తలంపులు ఇటు తలంపులు, ఆ స్వరం వినపడి ఈ స్వరం వినపడి, అటు ఇటు మన మైండ్ వెళ్ళకుండా ప్రాణముతో చెప్పుచున్నాడు. మనము కూడా చూడండి, ఈ యొక్క శరీరాశలు ఎప్పుడైనా సరే అటు ఇటు మనము ఇలాగ చేసినప్పుడు మన యొక్క మనసు అనేది తప్పుదారి పట్టకుండా, లోకములో పడకుండా ఆ యొక్క ప్రాణముతో చెప్పుచున్నాడు అనమాట. నా ప్రాణమా ఆయనను స్తుతించము, సన్నుతించము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన చేసిన ఉపకారాలు ఏంటండి. మనం ఏదైనా సరే దేవుని సన్నిధిలో ఆయన చేసిన ప్రతి ఒక్క ఉపకారము మనం మర్చిపోకుండా దేవుణ్ణి తలపోసుకుంటూ తలపోసుకుంటూ దేవుణ్ణి మరొక్కసారి మరొక్కసారి మరొక్కసారి, ప్రభువా పలానా సారి నాకు మేలు చేసావు, దేవానికి స్తోత్రం, పలానా సారి ఈ ఉపకారం చేసావు, పలానా నా ప్రాణాన్ని అలా కాపాడావు నీకు స్తోత్రం, నా బిడ్డల్ని ఇలా కాపాడావు నీకు స్తోత్రం, నా భర్తను ఎలా కాపాడావు నీకు స్తోత్రం, నా సంసారంలో ఈ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచావు నాయన నీకు స్తోత్రం, నాకు ఆ జాబ్ ఇచ్చావు నాయన నీకు స్తోత్రం. చూసారండి, మనం తలపోసుకోవాలంటే మనము చిన్ననాటి నుంచి ఇంతవరకు మనం ఉన్న స్థితులను బట్టి దేవుడు మనకు నీకు నాకు ఎన్నో ఉపకారాలు చేసి ఉన్నాడు. ఆ ఉపకారాలన్నీ చేసుకున్నప్పుడు, గుర్తు చేసుకున్నప్పుడు నా అంతరంగములో ఉన్న సమస్తం ఆయన చేసిన ఉపకారంలో దేనిని కూడా నువ్వంట మర్చిపోకూడదంటండి. అదే మనం నీవు నేను చేయవలసింది. దేవునికి అది కృతజ్ఞత కలిగి ఉంటామండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో ఇంకొక మాట చదువుకుందాం చూడండి. 43వ కీర్తనలోని 5వ వచనం, నా ప్రాణమా నాలో నీవేళ కృంగి ఉన్నావు, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి ఏమని మాట్లాడుచున్నారు ఇక్కడ?
దేవుని సన్నిధిలో ఇట్టి రీతిగా చూసారా, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు. ఇక్కడ ఈ మాటలు ఏమన్నాడు? నా అంతరంగంలో సమస్తం ఆయన చేసిన ఉపకారాలు నువ్వు జ్ఞాపకం తెచ్చుకో. ఇక్కడ ఎందుకు కృంగుతున్నావు? నువ్వు కృంగే అవసరమే లేదు. ఎందుకు ఈనాడు నీకు కష్టం వస్తే వచ్చి ఉండొచ్చు, కాకపోతే నువ్వు లోకంలో ఉన్నావు గనక కొన్ని కొన్ని శ్రమలు కష్టాలు నీకు వస్తాయి. అలనాడు దేవుడే ఎన్నో కష్టాలు పడి ఉన్నాడు. ఆ దేవుడికి పడిన కష్టాలన్నీ నీవు నేను ఒకసారి గుర్తుకు తెచ్చుకో. నా కోసము కదా నా ప్రాణం, నా దేవుడు నా ప్రాణం పెట్టి ఉన్నాడు, నా కోసమే కదా నేను సావలసినకి నాకు బదులుగా నా తండ్రి సిలువకెక్కి ఉన్నాడు. నువ్వు తలంచుకుంటూ ఉండు. నాలో ఉన్న సమస్తమా ఆయన చేసిన ఉపకారాలు, ఆయన నీకు నాకు ఎన్ని ఉపకారాలు చేశాడు. నీవు నేను చేసిన పాపాలకి, తప్పుదములు, అపరాధాలకి, మనం చూపులు, నడకలు, మాటలు, తలంపులు, క్రియలు అన్ని ప్రతి దానిలోనూ దేవునికి మనము ఉత్తరవాదులమై ఉన్నామండి. దేవునికి మనము సమాధానం చెప్పవలసిన వారు అయి ఉన్నాము. కానీ నీ నా పాపాల కొరకు దేవుడు ఆ యొక్క సిలువకి ఎక్కడానికి మా ఆయన ప్రాణాన్నే పెట్టి ఉన్నాడండి. అందుకోసం నువ్వెందుకు కృంగుతున్నావు? నాలో నీవేళ కృంగుతున్నావు అని మాట్లాడుతావు. నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచము. ఇవాళ కాకపోతే రేపొద్దున్న నాకు ఈ కార్యం చేస్తాడు, ఇవాళ కాకపోతే రేపొద్దున్న నాకు బిడ్డల్ని ఇస్తాడు, ఇవాళ కాకపోతే రేపొద్దున్న నాకు ఆస్తులు ఇస్తాడు, ఇవాళ కాకపోతే రేపొద్దున్న నా యొక్క ఆరోగ్యాన్ని కుదుటపరుస్తాడు, ఇవాళ కాకపోతే రేపొద్దున్న నాకు జాబ్ వస్తుంది. ఎట్టి రీతిగా నా కూతురు వివాహం జరుగుతుంది, నా బిడ్డ కొడుకు వివాహం జరుగుతుంది, నా కొడుకు కోడలు బాగుపడుతున్నారు. ఇట్టి రీతిగా నువ్వు ఏ మాట అయినా సరే నువ్వు దేవునికి ఆయనలో ఇక్కడ చూడండి 103వ కీర్తనలో నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారము ఏది నువ్వు మరవద్దు, ఏది నువ్వు మరవకూడదు. మరవకుండా దేవుని సన్నిధిలో సాగుతూ ఉండాలి. అవి పాతయన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఈనాడు కష్టం వచ్చిందని కష్టంతో నువ్వు ఉండకూడదు. ఆ కష్టానికి బదులుగా నువ్వు కృంగవద్దు. నాలో నువ్వు ఎందుకు కృంగుతున్నావు, ఎందుకు తొందరపడుచున్నావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ తొందరపాటు నీకు నాకు అవసరం లేదు. ఎందుకంటే మనం మానవులం గనక ఇట్టి రీతిగా ఉన్నప్పుడు అందుకే ఆయన చేసిన ఉపకారాలంటండి ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే ఈనాడు నీకు నాకు వచ్చిన కష్టమే మాత్రము పెద్దది కాదంటండి. ఆనాటి నుంచి ఇప్పుడు వరకు నీ ప్రాణము కృంగకుండా, నీ ప్రాణము పాడవకుండా, నీ ప్రాణాన్ని దేవుడు అనుదినము కాపాడుతూ కాస్తూనే వస్తూ ఉన్నాడు గనక దేవుడు ఎంతగానో మేలు చేశాడు గనక ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకుండా మనం గుర్తుకు తెచ్చుకుంటూ ఉండాలంటండి. ఈ 3వ వచనం చూడండి. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించి ఉన్నాడు, కరుణ కటాక్షములు నీకు కిరీటముగా ఇచ్చినాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కరుణ కటాక్షములు నీ కిరీటం అంటే నీకు కిరీటం అని పైన పెట్టి ఉన్నాడు. అందుకోసమే నువ్వు అనుదినము కాపాడబడుచున్నావు, అనుదినము రక్షింపబడుచున్నావు, అనుదినము దేవుని యొక్క కృప వలనే ఆ యొక్క సాతాను శక్తుల నుంచి విడిపింపబడుచున్నావండి. అందుకోసము మనం దేవునికి ఆయన చేసిన ఉపకారాలు మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉండాలి, చెల్లిస్తూనే ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక.
మనమెన్నడు నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నువ్వేళ తొందరపడుచున్నావు. ఆయన యందు నిరీక్షణ ఉంచాలంటండి. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయన ఇవాళ కాకపోతే రేపొద్దున నీకు నాకు సహాయం చేస్తాడు, ఉపకారం చేస్తాడు, ఆయన మనతో ఉంటాడు. మనకి ఇంత గొప్ప దేవుడు, ఇంత ఇన్ని మేలులు చేసిన దేవుడు ఇది చేయక మానునా? చూసారా అలనాడు చూసారా? ఈ మాట ఒక్క మాట జ్ఞాపకం చేసుకుందాం. యోనా గారి ఆ యొక్క నినివే పట్టణానికి ఆ యొక్క శ్రమ వస్తుంది అని చెప్పి ఈ సువార్త చేసిన ఆయనే ఏమని, ఆ పట్టణం ఎలాగ పాడవుతుందో నేను చూడాలని కూర్చున్నప్పుడు అంతమంది జనం ఉండంగా ఇక నేను ఇంతగా నన్ను ప్రార్థించినప్పుడు నేను ఆ పట్టణాన్ని ఎలా పాడు చేస్తానని చేస్తానన్న కీడు చేయక మానును అని. ఎందుకంటే దేవుడు ఆ పట్టణం ముందు పాడైపోతుందని ఈ యొక్క యోనా గారిని ఆ సువార్త అంతా అక్కడ ప్రకటించి రామన్నాడు. రామని అన్న తర్వాత మరలా చేస్తానన్న కీడు ఆయన చేయకుండా ఆగిపోయాడు. ఎందుకోసం? వాళ్ళు మొరబెట్టిన మొర, వాళ్ళు ప్రార్థించిన ప్రార్థన చూసారా? ఆయన యందు నిరీక్షణ ఉంచుము, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. వాళ్ళందరూ నిరీక్షణ ఉంచారు, దేవునికి ప్రార్థన చేశారు. ఆ యొక్క గోనెపట్ట కట్టుకుని బూడిద రాసుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారండి. ఊరంతయు సంగమంతయు ఆ యొక్క బిడ్డలందరూ పశువులు, గొడ్డులు, ఆయన మేకలు, మందలు అన్నీ కూడా ఉపవాసముతో దేవునికి గడ్డి తినకుండా, మేత నీళ్లు త్రాగకుండా ఈ యొక్క బిడ్డలందరూ దేవునికి మొరపెట్టి ఉండగా దేవుడు చేస్తానన్న కీడు చేయకుండా ఆగిపోయాడండి. అందుకే దేవుని యందు నీవు నేను నిరీక్షణ ఉంచి దేవుని మహిమ కొరకు, దేవుని కృప కొరకు, ఆయన సహాయము కొరకు మనం వేచి ఉందామండి. ఇక్కడ చూడండి, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారం ఇది మరవకుండా, మనకి ఈనాడు కీడు వచ్చిందని మనం కృంగిపోకుండా ఆయన ఉపకారాలు ఒకటి ఒకటి మనము తలంచుకుంటాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని అనుదినము ఆయన్ని సన్నుతిస్తూ, ఆయన స్తుతించు, ఆయన ఘనపరుస్తూ, ఆయన సన్నిధిలో ఆయనే నీకు నాకు అండ, ఆయనే కొండ, ఆయనే కోట, ఆయనే ఆశ్రయ దుర్గమై ఉన్నాడు గనక. నా ఇక్కడ చూడండి, మహోన్నతిని చాటున నివసించేవాడు సర్వశక్తిని నీడను విశ్రమించేవాడని కీర్తన 91 మొదటి మాట మాట్లాడుతున్నాడు. అట్టి రీతిగా ఆయన చాటుని నీవు నేను దాగి ఉందాము. మనం ఎన్నడూ కృంగిపోకుండా మనకు వచ్చిన శ్రమను చూసి మనము దేవునిలో ఆయన చేసిన ఉపకారాలు ఒకటి ఒకటి జ్ఞాపకం చేసుకుని ఆయనలో సాగుదామండి. ఆయన పట్ల నిరీక్షణ ఉంచి ఆయన కృప కొరకు, ఆయన రక్షణ కొరకు వేచి ఉందాం, ఆయన సహాయం కొరకు. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వందనాలండి.